KathaaMaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ మూడు వస్తువులు. సోమేంద్రుడనే పండితుడు ఒక నదీ తీరాన చెట్టు చేమలతో ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఒక గురుకులం నడుపుతుండేవాడు. గురుకులంలో చాలామంది విద్యార్థులుండేవారు. వారిలో రాధారమణుడు అనే విద్యార్థిపై ఆయనకు ప్రత్యేక ఆదరణ ఉండేది. గ్రహణ శక్తిలో, సత్ప్రవర్తనలో, తెలివితేటల్లో మిగతా విద్యార్థులెవరూ రాధారమణుడికి సాటి వచ్చేవారు కాదు. రాధారమణుడు ఎప్పుడుగాని తోటి విద్యార్థులతో వ్యర్థమైన వాద ప్రతివాదాలకు దిగేవాడు కాదు. గురువు బోధించేది శ్రద్ధగా వినేవాడు. సాయం సమయాలను నదీ తీరాన ఏకాంతంగా కూర్చొని పుస్తక పఠనంలో గడుపుతుండేవాడు. రామభద్రుడు, కృష్ణదీక్షితుడు అనే విద్యార్థులిద్దరికీ రాధారమణుడంటే ఎంతో అసూయగా ఉండేది. తమ గురువు అతడి పట్ల కనబరిచే ఆప్యాయత, ఆదరణకు వాళ్లకు చెప్పరాని చికాకు కలిగిస్తూ ఉండేది. ఒకనాడు సోమేంద్రుడు విద్యార్థులకు పాఠం చెప్పటం ముగించి ఒక చెట్టు కింద విశ్రమించి ఉండగా వాళ్ళిద్దరూ ఆయనను సమీపించి, గురుదేవ, విద్యార్థులలో తెలివితేటలు, మంచి నడవడిక కలవారి పట్ల తమకు ఎంతో ఆదరాభిమానాలున్న సంగతి అందరికీ తెలుసు. కానీ రాధారమణుడి పట్ల తమరు కనబరిచే ప్రత్యేక ఆదరణ మా అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్నది అన్నారు. అందుకు సోమేంద్రుడు చిరునవ్వు నవ్వి, గురుకులంలోని విద్యార్థులందరూ నాకు ప్రేమ పాత్రులే, అందులో సందేహం లేదు. అయితే రాధారమణుడు వేద శాస్త్ర ఇతిహాసాల గురించిన విషయాల్లో మీ అందరికన్నా దిట్ట. అంతేకాక అతడిలో మీకన్నా లౌకిక జ్ఞానము, తార్కిక దృష్టి ఎక్కువ అన్నాడు. క్షమించండి గురుదేవా, మీరనే దానికి రుజువేమిటి అన్నారు రామభద్రుడు, కృష్ణ దీక్షితుడు. అయితే మీ అందరికీ ఇప్పుడు ఒక కథ చెబుతాను. ఆ కథలో ఉన్న సమస్యకు చక్కని పరిష్కార మార్గం చూపగలవాడు మీలో అందరికన్నా మేధాశక్తి గలవాడు. మీ తోటి విద్యార్థులందరినీ ఒకచోట సమావేశపరచండి అన్నాడు సోమేంద్రుడు. విద్యార్థులందరూ ఒక చెట్టు నీడలో సమావేశమయ్యాక సోమేంద్రుడు వారికి ఒక కథ చెప్పాడు. సూర్యనగర రాజ్యానికి పూర్ణచంద్రుడు అనేవాడు చిన్నతనంలోనే రాజయ్యాడు. అతడికి తల్లి, పెళ్ళీడికొచ్చిన చెల్లెలు, భార్య ఉన్నారు. ఆ ముగ్గురి పైన అతడికి చాలా ప్రేమ. ఒకనాడు అతడి వద్దకు ఒక యోగి వచ్చి ఒక గుళిక, ఒక హారము, ఒక పుష్పము ఇచ్చి, రాజా, వీటిని నీపై ప్రేమగల వారికి ఇవ్వు. ఈ గుళిక మింగిన వారికి ఎప్పుడుగాని ఏ విచారాలు కలగవు, వాళ్ళు క్షేమంగా ఉంటారు. ఈ హారాన్ని ధరించిన వారి వల్ల నీకు చాలా మంచి కలుగుతుంది. ఈ పుష్పం తలలో పెట్టుకున్న వారి అందం రెండింతలవుతుంది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తనకు ప్రేమ పాత్రులు ముగ్గురున్నారు. యోగి ఇచ్చిన వస్తువులు సరిగ్గా మూడున్నవి. అందులో ఒక్కటి తనకు కాదు. దేన్ని ఎవరికివ్వాలో రాజుకు తెలియలేదు. సోమేంద్రుడు ఈ కథ చెప్పి విద్యార్థులతో, రాజుకు ఎదురైన సమస్య ఏమిటో విన్నారు కదా, మీరే అతడి సమస్యకు పరిష్కార మార్గం చెప్పండి అన్నాడు. రామభద్రుడు, కృష్ణ దీక్షితుడితో పాటు అక్కడ సమావేశమైన మిగిలిన విద్యార్థులు కూడా రాజు ఆ మూడు వస్తువులలో దేన్ని ఎవరికివ్వాలో తృప్తికరంగా చెప్పలేకపోయారు. అప్పుడు రాధారమణుడు లేచి నిలబడి ఇలా చెప్పాడు. రాజు తల్లి వితంతువు. ఆమె చీకు చింత లేకుండా క్షేమంగా ఉంటే రాజుకు ఎంతో సంతోషకారణం అవుతుంది. కనుక గుళికను ఆయన తన తల్లికివ్వాలి. భార్య వల్ల జీవితాంతం మంచి జరిగితే అతడి దాంపత్య జీవితం సుఖంగా గడుస్తుంది కనుక రాజు హారాన్ని భార్యకివ్వాలి. యోగి ఇచ్చిన పుష్పాన్ని తలలో పెట్టుకున్న వారి అందం రెట్టింపు అవుతుంది గనుక ఆ పుష్పాన్ని రాజు పెళ్ళీడుకొచ్చిన తన చెల్లెలికివ్వాలి. ఆ విధంగా ఆమెకు మంచి వరుడితో తేలికగా వివాహం జరిగిపోతుంది అన్నాడు. రాధారమణుడు చెప్పిన పరిష్కార మార్గం సోమేంద్రుడితో పాటు విద్యార్థులందరికీ సరి అయిందని తోచింది. వాళ్ళు ఆనందంతో హర్షధ్వానాలు చేశారు. ఆనాటి వరకు రాధారమణుడి పట్ల అసూయతో ఉన్న రామభద్రుడు, కృష్ణ దీక్షితుడు అతన్ని ఎంతగానో అభినందించారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా KathaaMaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.